హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన స్పెషల్ వచ్చేసి చిన్న చేపల పులుసు. చూస్తుంటేనే కలర్ఫుల్గా ఉంది కదా, ఎప్పుడెప్పుడు తినేద్దామని. నిజంగా చాలా టేస్టీగా ఉంటాయి చిన్న చేపలు. రైస్లోకైనా చపాతీలోకైనా దేంట్లోకైనా చాలా బాగుంటాయండి. పెద్ద చేపల కంటే కూడా చిన్న చేపలు చాలా టేస్టీగా ఉంటాయి. ఒక్కసారి మీకు దొరికినప్పుడు ఇలా చిన్న చేపలతో పులుసు ట్రై చేయండి. చాలా ఈజీగా ఒక హాఫ్ అన్ అవర్లో చేపల పులుసు రెడీ చేసేయచ్చండి. అంత సింపుల్ అన్నమాట. టేస్ట్ కూడా అస్సలు సూపర్గా ఉంటుంది. ఒక్కసారి తిన్నారంటే అస్సలు మర్చిపోరు, అంత టేస్టీగా ఉంటుంది. అందులోనూ ఇది గోదావరి చేప అండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనకి పెంచిన చేపల కంటే ఇలా నదుల్లో దొరికేటువంటి చేపలు హెల్త్కి చాలా మంచిదండి. ప్రోటీన్స్ అంతా కూడా ఎక్కువగా ఉంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అస్సలు మిస్ అవ్వకుండా మీరు కూడా సింపుల్గా ఇలా చేసేయండి, పులుసు అద్దరిపోద్ది. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా?
ఇవాళ అయితే ఇవి చిన్న చేపలు దొరికాయండి. ఈ చేపలతోటి పులుసు పెడితే నిజంగా చాలా బాగుంటుంది. ఇవి వచ్చేసి గోదావరి నది నుండి మళ్ళీ సైడ్కి కాలువలు వస్తాయి కదా, అట్లాంటి కాలువల్లో పట్టుకొచ్చి ఇచ్చారు. ఇలాంటి కాలువల్లో పట్టే చేపలు నిజంగా టేస్ట్ చాలా బాగుంటాయి. మనకి చెరువుల్లో పెంచే చేపల కంటే కూడా వీటిలో ప్రోటీన్స్ చాలా ఎక్కువగా ఉంటుంది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. పెద్ద చేపల కంటే చిన్న చేపలే టేస్ట్లో మాత్రం అద్దుర్స్, చాలా టేస్టీగా ఉంటాయి చిన్న చేపలు. మీకు కూడా ఎప్పుడైనా చిన్న చేపలు దొరికితే అస్సలు మిస్ అవ్వద్దండి. అది ఇలాంటి కాలువల్లోనూ నదుల్లోనూ దొరికేటువంటి చేపలు మరీ టేస్టీగా ఉంటాయి అసలు. ఈ చిన్న చేపల పేరైతే నాకు తెలియదండి, మీకు ఎవరికైనా తెలిస్తే నాకు కమెంట్ రూపంలో షేర్ చేయండి. ఈ చిన్న చేపలని చిన్నప్పుడు బాగా తినేదాన్ని. మాకు తోట ఉంది, తోటలో ఒక బావి ఉందన్నమాట. ఆ బావిలో చేపలు మా అన్నయ్య వాళ్ళు తీసుకొచ్చేవాళ్ళు. మా పెద్దమ్మ ఈ చేపలు పులుసు పెడితే నిజంగా సూపర్గా ఉంటుంది అసలు. ఎంత టేస్టీగా ఉంటుందంటే అస్సలు మర్చిపోలేను ఆ టేస్టు. ఈ చేపలు వండుతూ ఉంటే నిజంగా మా పెద్దమ్మే గుర్తుకొస్తూ ఉంది. చేపలు శుభ్రంగా కడిగేసుకొని ఫ్రెష్ వాటర్ యాడ్ చేసుకొని ఇందులోకి కొద్దిగా పసుపు, సాల్ట్ యాడ్ చేసి పెట్టేసుకోవాలి.
వీటికైతే రెండు మీడియం సైజు ఉల్లిపాయలు, ఒక నాలుగు పచ్చిమిర్చి కట్ చేసి పెట్టేసుకోవాలి. అలాగే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకోవాలండి. ఎందుకంటే పులుపు నేను కొంచెం తక్కువగానే తింటాను. మీరు కొంచెం పులుపు ఎక్కువగా ఉండాలి చేపలు అనేవాళ్ళు కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి. కొంచెం పెద్ద నిమ్మకాయ అంత తీసుకోండి. నేనైతే చిన్న నిమ్మకాయ సైజ్ అంత తీసుకున్నాను. దీన్ని కూడా నానబెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ శుభ్రం చేసుకున్న చేప ముక్కల్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్, అలాగే హాఫ్ టీ స్పూన్ కారం కూడా యాడ్ చేసేసి వీటన్నిటిని బాగా కలపాలి. ఇలా ముందే కొంచెం ఉప్పు, కారం, పసుపు వేసి ఇలా మ్యారినేట్ చేసి పెట్టేసుకుంటే చేపలు నీచు వాసన లేకుండా ఉంటాయి. ఇలా కలిపేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి ఇలా వెడల్పుగా ఉన్న పాత్ర పెట్టుకోవాలండి. చేపలకి కొంచెం వెడల్పుగా ఉన్న పాత్ర అయితే విరిగిపోకుండా ఉంటాయి. ఇందులోకి ఇప్పుడు ఒక మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. చేపలు కదా, కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. నాన్ వెజ్ కర్రీస్ ఏవైనా కూడా కొంచెం ఆయిల్ ఎక్కువే పడతాయి కదా.
ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత ఫస్ట్ కొద్దిగా మెంతులు యాడ్ చేసుకోవాలి. చూసారండి, చాలా కొద్దిగా, పావు టీ స్పూన్ కంటే కూడా చాలా తక్కువగా యాడ్ చేసుకోవాలి. ఈ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఈ మెంతులు కొంచెం బాగా ఫ్రై అయిపోతే మనకి ఆ ఫ్లేవర్ వస్తుంది, చేపలు చాలా టేస్ట్ ఉంటాయండి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయలు యాడ్ చేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి కూడా యాడ్ చేసేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు పచ్చిమిర్చి బాగా వేగాలి ఫస్ట్. చూసారండి, ఉల్లిపాయలు బాగా ఎర్రగా వేగాయి కదా. ఉల్లిపాయలు ఫస్ట్ ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే కొద్దిగా కరివేపాకు యాడ్ చేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు మంచిగా వేగి మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక్క హాఫ్ టీ స్పూన్ పసుపు, ఇంతకు ముందు కూడా యాడ్ చేసాం కదా, చూసి యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల కారం యాడ్ చేసుకోవాలి. చేపలకి కొంచెం పులుపు కారం ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. మీరు తినేటువంటి కారాన్ని బట్టి యాడ్ చేసుకోండి. అలాగే వన్ టీ స్పూను సాల్ట్ అండి, కల్లుప్పు వేసాను నేనైతే. ఇంతకుముందు కూడా సాల్ట్ యాడ్ చేసాం కదా, చూసి వేసుకోవాలి టేస్ట్కి తగినంత. ఎప్పుడు కూడా కారం ఇలా ఆయిల్లో ఫ్రై అయితే మంచి కలర్ వస్తుందండి కర్రీకి. ఇలా ఒక్క నిమిషం పాటు బాగా ఫ్రై అవ్వాలి. బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా చింతపండు నానబెట్టేసుకున్నాం కదా, ఆ జ్యూస్ యాడ్ చేసుకోవాలి. అలాగే తగినంత వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. పులుసు కూర కాబట్టి కొంచెం లిక్విడ్గా ఉంటేనే బాగుంటుందండి చేపలు. చేపలు ఎప్పుడు కూడా మరీ చిక్కగా ఉంటే అస్సలు బాగోదు. ఇప్పుడు మూత పెట్టేసి చింతపండు బాగా మరగాలండి. చింతపండు ఎంత ఉడికితే ఈ చేపల పులుసుకి అంత టేస్ట్ అన్నమాట. బాగా మరుగుతుంది కదా. ఇలా మరిగేటప్పుడు మనం ముందే ఉప్పు కారం పసుపు వేసి కలిపి పెట్టేసుకున్నాం కదా, ఆ చేపలు యాడ్ చేసేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఎక్కువ కలపకూడదండి, ఒక్కసారి కలపాలంతే. చిన్న చేపలు కదా, విరిగిపోతాయి. ఇలా కలిపాక నాకు వాటర్ కొంచెం తక్కువ వచ్చాయి కాబట్టి కొద్దిగా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మరిగిద్దాము.
చూసారండి, అంత దగ్గర పడుతుంది కదా. ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూను వేయించిన ధనియాల పొడి అలాగే జీలకర్ర పొడి రెండు కలిపి పొడి చేసుకుంటాను. అలాగే సన్నగా కట్ చేసిన కొత్తిమీర కూడా యాడ్ చేసేసి ఇలా గిన్నెని కదిలించాలండి, ఇంకా గరిటె పెట్టకూడదు. వీటిని ఎక్కువగా కదిలించకూడదు అనమాట. ఇలా గిన్నెని కదిలిచ్చేసి ఒక్క నిమిషం పాటు ఉడికించారంటే ఎంతో టేస్టీగా ఉండేటువంటి చేపల పులుసు రెడీ అయిపోతుంది. ఒక్క నిమిషం పాటు ఉడికిద్దాము, సరిపోతుంది. చూడండి, ఆయిల్ అంతా పైకి తేలింది కదా. ఇప్పుడు మనకి పులుసు రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని తినడమే ఇంకా. కానీ పులుసు మాత్రం ఎప్పుడు కొద్దిగా చల్లారిన తర్వాత తింటేనే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఎక్కువ కదిలించకూడదు అసలు. చేపల పులుసు మాత్రము మనం ఎప్పుడు కూడా కొద్దిగా చల్లారిన తర్వాత తింటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది ఈ రోజు కంటే రేపు ఇంకా చాలా టేస్ట్ ఉంటుందన్నమాట. అంతే అండి, చాలా సింపుల్ కదా. అన్ని కూరల కంటే కూడా చేపలు చాలా ఈజీగా ప్రిపేర్ చేసేయచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి, హెల్త్కి కూడా చాలా మంచిది. చికెన్ మటన్ కంటే కూడా చేపలు చాలా హెల్త్కి మంచిది, అందరికీ తెలుసు కదా. నిజంగా పెద్ద చేపల కంటే చిన్న చేపలు భలే టేస్టీగా ఉంటాయండి. మీకు కూడా దొరికితే ఎప్పుడైనా ఒకసారి ట్రై చేయండి, సూపర్ టేస్టీగా ఉంటాయి. ట్రై చేశాక ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో షేర్ చేయండి. నేను కూడా ఫస్ట్ టైం చేశాను ఇది చిన్న చేపలు. ఎప్పుడు కూడా పెద్ద చేపలే చేసేదాన్ని. చిన్నప్పుడు మా పెద్దమ్మ చేసేదండి, సూపర్గా చేస్తుంది అసలు. ఎంత టేస్టీగా ఉంటుందంటే మా పెద్దమ్మ చేసేది చాలా బాగుంటుంది అసలు. అప్పటికప్పుడు బావిలో పట్టుకొచ్చి చేస్తారండి. ఆ చేపల పులుసు ఎంత టేస్ట్ ఉందంటే అసలు ఎన్ని ఇయర్స్ అయినా మర్చిపోలేమండి. ఆ టేస్ట్ అనేది ఇంకా నాలుక మీద అలా ఉందే ఉందండి, అంత టేస్టీగా ఉంటుంది మా పెద్దమ్మ చేసేదైతే. నేను కూడా సేమ్ అదే మెథడ్లోనే చేశాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు కదా ఈ చేపల పులుసు, పెద్ద కష్టమేమి లేదు. మరి మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే మరి ఒక లైక్ చేసి ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you for the watching.